జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమకు ఎంతోమంది దర్శకులు వచ్చారు. వారిలో కొందరు చరిత్ర క్రియేట్ చేశారు. ఇలా యంగ్ ఏజ్లో దర్శకులుగా వచ్చి టాలీవుడ్ చిత్రసీమలో చెరగని ముద్ర వేసిన వారు ఎందరో ఉన్నారు. ఇప్పుడు ఈ జాబితాలో చేరుతున్నారు దర్శకుడు ప్రశాంత్ వర్మ. మరి హనుమాన్ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మ రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. 1989 మే 29న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు ప్రశాంత్ వర్మ. ఆయనకు ఓ సోదరి ఉంది. ఆమె కూడా చిత్ర పరిశ్రమలో ఉన్నారు. ఇక ఆయన చదువు అంతా పాలకొల్లులోనే సాగింది. సరస్వతి శిశు మందిర్ విద్యాలయంలో ప్రాథమిక విద్య పూర్తి చేశారు. ఆయన తల్లి మ్యాథ్స్ టీచర్, తండ్రి ఉద్యోగి. ప్రశాంత్ వర్మ చిన్నతనం నుంచి చాలా చురుగ్గా చదువులు ముందు ఉండేవారు. అన్నీ ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యేవారు. అలాగే ఆయన తండ్రి కూడా క్రీడల్లో తనని ఎంతో ప్రోత్సహించేవారు. సినిమాలంటే కూడా ఎంతో ఇష్టం. చదువుకునే సమయంలో స్కూల్, కాలేజీలో అనేక ప్రైజులు గెలుచుకున్నారు. ప్రశాంత్కి చిన్నతనం నుంచి ఎందులో కూడా ఓడిపోవడం ఇష్టం ఉండదు. స్పోర్ట్స్లో డిస్ట్రిక్ట్ టాపర్గా కూడా నిలిచారు. ఇక ఇంజనీరింగ్ చదువు కోసం హైదరాబాద్ వచ్చారు ప్రశాంత్. ఈ సమయంలో తన చెల్లి కూడా ఉన్నత చదువుల కోసం హైదరాబాద్ వచ్చారు. పిల్లల చదువుల కోసం తండ్రి కూడా హైదరాబాద్లో ఉండేవారు. ఆయన తల్లి పాలకొల్లులోనే ఉద్యోగం చేసేవారు. సెలవుల సమయంలో హైదరాబాద్కి వచ్చేవారు ఆమె. ఇంజనీరింగ్ చేరిన తర్వాత సినిమాలు మరింత ఎక్కువగా చూసేవారు. ఇదే సమయంలో సినిమా మేకింగ్కి సంబంధించి ఎన్నో పుస్తకాలు చదివారు. ఆ 2 సంవత్సరాల సమయంలో పదుల సంఖ్యలో పుస్తకాలు చదివారు ప్రశాంత్. ఇక ఏదైనా పేపర్లో సినిమా గురించి ఆర్టికల్ వస్తే అది చదివేసేవారు. ఇలా సినిమా తన ప్రపంచంగా ఉండేవాడు ప్రశాంత్ వర్మ. ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో షార్ట్ ఫిలిమ్స్ తీశారు. అయినా చదువులో మాత్రం స్టేట్ టాపర్. అతని టాలెంట్ చూసి అందరూ కూడా ఫారెన్లో ఉద్యోగం చేస్తాడని అనుకునేవారు. కానీ అతను మాత్రం చిత్ర పరిశ్రమలోకి రావాలని అనుకున్నారు. చదువు పూర్తయిన తర్వాత సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. 2010 నుంచి సినిమా పరిశ్రమలోనే పూర్తిగా తన సమయాన్ని కేటాయించారు ప్రశాంత్ వర్మ. ఇలా తనకు అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం ఇవ్వమని చాలామందిని కలిసి కోరారు. అయితే అతని సర్టిఫికెట్లు చూసి, నువ్వు బాగా చదువుకున్నావు, నీ టాలెంట్కి మేము ఉద్యోగం ఇవ్వలేం, సినిమాలు ఎందుకు, ఏదైనా మంచి ఉద్యోగం చేసుకో, నీకు టాలెంట్ ఉందని సలహా ఇచ్చేవారు. ఇలాగే నెలల పాటు అనేక ఆఫీసుల చుట్టూ తిరిగారు. ఏ దర్శకుడు కూడా ఆయనకు అవకాశం ఇవ్వలేదు. ఇక ఓ దర్శకుడు మాత్రం ఆయనకు అవకాశం ఇచ్చారు. ముందు బాగానే ఉన్న కొద్ది గంటలైన తర్వాత అప్పటి వరకు అతన్ని పేరు పెట్టి పిలిచిన ఆ దర్శకుడు, ఒరే వాటర్ తీసుకురాని అన్నారట. ఈ సమయంలో ప్రశాంత్ వర్మ చాలా బాధపడ్డారు. అసిస్టెంట్ డైరెక్టర్ అయితే ఇలాగే చులకనగా చూస్తారా, ఇంత లోకువా అని బాధపడ్డాడట. తర్వాత అక్కడ పని మానేశారు. అంతేకాదు, తాను దర్శకుడైన తర్వాత ఎవరితోనూ ఇలా బిహేవ్ చేయకూడదని, వారికి రెస్పెక్ట్ ఇవ్వాలని అనుకునేవారు. ఈ సమయంలో నటుడు హీరో సందీప్ కిషన్తో ఆయనకు పరిచయం ఏర్పడింది.
ప్రశాంత్ అతనికి అనేక సినిమా కథలు చెప్పేవారు. ముందు షార్ట్ ఫిలిం తీయాలని అనుకుంటున్నా అంటే అతనిపై నమ్మకంతో సందీప్ కిషన్ తాను సినిమాకు పెట్టుబడి పెడతా అన్నారు. ఇలా దీనమ్మ జీవితం షార్ట్ ఫిలిం తీశారు. ఇది చూసి చాలామంది ప్రశాంత్ వర్మకి ఫోన్ చేసి అభినందించారు. ఎన్నో ఆఫర్లు ఇస్తామన్నారు. జెమిని కిరణ్ గారు కూడా అతన్ని పిలిచి మాట్లాడారు. కాన్సెప్ట్లు కూడా ఆయనకు నచ్చాయి. తర్వాత మరిన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశాడు ప్రశాంత్ వర్మ. ఈ సమయంలో జీ తెలుగులో ఓ వ్యక్తి ఆయన వర్క్ చూసి నీ వర్క్ చాలా బాగుందని ఒక యాడ్ చేయాలని కోరారు. అలా తమన్నాతో ఓ యాడ్ చేశాడు ఆయన. ఇలా అద్భుతంగా ఆ యాడ్ వచ్చింది. అక్కడి నుంచి మరిన్ని యాడ్స్ ఆఫర్స్ కూడా వచ్చాయి. అవన్నీ కూడా పూర్తి చేశారు ప్రశాంత్ వర్మ. క్రికెట్లో ఐపీఎల్ సన్ రైజర్స్ తరపున ఒక అద్భుతమైన యాడ్ కూడా చేశారు. ఇక సందీప్ కిషన్తో ఓ మూవీ అనుకున్నారు. అయితే డేట్స్ అవి కుదరక మూవీ తప్పింది. ఆ తర్వాత మరో పెద్ద వ్యక్తి పరిచయం అవడంతో స్టార్ హీరోలైన నాగార్జున, చిరంజీవి గారు, వెంకటేష్ గారికి కథలు చెప్పారు. అయితే ఇలా ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉన్నారు కానీ అవకాశాలు రాలేదు. ఈ సమయంలో సాయిరామ్ శంకర్తో ఓ సినిమా అనుకున్నారు. అది ఫైనల్ అయిపోయింది. ఇదే సమయంలో దర్శకుడు తేజ గారితో మరో సినిమా ఫిక్స్ అయింది ఆయనకు. దీంతో సాయిరామ్ శంకర్ డేట్స్ తర్వాత ఇస్తానని తెలియజేశారు. ఇక తర్వాత డైలాగ్ ఇన్ the dark అనే షార్ట్ ఫిల్మ్ తీశాడు ప్రశాంత్ వర్మ. ఈ సమయంలో హీరో నాని ఈ షార్ట్ ఫిల్మ్ చూసి ఇలాంటి స్టోరీ ఉంటే చెప్పు, మనం సినిమా చేద్దామని చెప్పారు. 2017లో ఎలాగైనా సినిమా చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు ప్రశాంత్ వర్మ. ఓ మంచి స్టోరీ రాసుకున్నారు. అప్పుడే ఆ సినిమా కథ పుట్టింది. వాయిస్ ఓవర్ హీరో రవితేజ్తో చెప్పించాలని అనుకున్నారు. ఆయన ఓకే అన్నారు. అంతేకాదు, స్టోరీ నచ్చడంతో ఎవరూ ముందుకు రాకపోతే నేనే నిర్మాతగా పెట్టుబడి పెడతానని భరోసా ఇచ్చారు రవితేజ. ఆ తర్వాత కాజల్కి కథ చెబితే నేను నటిస్తా, సినిమాలో పెట్టుబడి కూడా పెడతానని హామీ ఇచ్చారు. చేపకి వాయిస్ ఓవర్ చెప్పించాలని హీరో నానిని కలిస్తే ఆయన వాయిస్ ఓవర్ చెప్తానన్నారు. అంతేకాదు, నిర్మాతగా పెట్టుబడి కూడా పెడతానని ఫైనల్ చేశారు. ఇలా 4 కోట్ల రూపాయల పెట్టుబడితో సినిమా పూర్తయింది. 2017 ఏప్రిల్లో షూటింగ్ మొదలై 2018 ఫిబ్రవరి 16న ఈ సినిమా రిలీజ్ అయింది. విడుదలైన తర్వాత సూపర్ హిట్ టాక్ వచ్చింది. ఆ తర్వాత నుంచి ఆయనకు అనేక అవకాశాలు వచ్చాయి. అయితే ఆచితూచి ముందుకు సాగారు. 2019లో రాజశేఖర్తో కల్కి సినిమా చేశారు. ఇది కూడా మంచి విజయాన్ని ఇచ్చింది. తర్వాత తేజ సజ్జాతో జాంబిరెడ్డి సినిమా చేశారు. ఇది సరికొత్త సినిమా. తెలుగులో ఇలాంటి కొత్త ప్రయత్నం ఎవరూ చేయలేదు. ఇందులో సూపర్ హిట్ అయ్యి సక్సెస్ అయ్యారు కూడా. ఇక తాజాగా హనుమాన్ అనే పాన్ ఇండియా చిత్రాన్ని హీరో తేజ సజ్జాతో చేస్తున్నారు. ఈ సినిమా ఈ సంక్రాంతికి గ్రాండ్గా విడుదలవుతోంది. ఇక ప్రశాంత్ వర్మ ఆస్తి సుమారు 2 నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. మరో 2 సినిమాలు కూడా వర్క్లో ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న క్రియేటివ్ దర్శకుల్లో, యువ దర్శకుల్లో ఆయన కూడా ఒకరు. ఆయన ఇలాగే వచ్చే రోజుల్లో మరిన్ని అద్భుతమైన చిత్రాలు చేస్తూ ఇండస్ట్రీలో మరింత సక్సెస్ అందుకోవాలని మనం కూడా కోరుకుందాం.